ఎవరైనా ఈ నందికేశ్వర చరిత్రని చదివినా, చేతులొగ్గి నమస్కరిస్తూ విన్నా, భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని, నందికేశ్వరుడి యొక్క వైభవాన్ని మనసులో తరించుకుని మురిసిపోయినా వారికి ఇహమునందు సమస్త సుఖములనిచ్చి అంత్యమునందు ఇది విని పరవశించిపోయిన వారిని ఈశ్వరుడు తన ప్రమదగణములలో ఒకరిగా చేర్చుకుంటున్నాడు అని అభయం ఇచ్చారు. మనం శివాలయానికి వెళ్ళినప్పుడు మనకి ఎదురుగుండా ముందు దర్శనమిచ్చేటటువంటి భగవన్మూర్తి నందికేశ్వరుడు. ఆ నందీశ్వర దర్శనం చేసి మనం అప్పుడు శివాలయంలోకి ప్రవేశించాలని శైవాగమం మాట్లాడుతోంది. ఈ నందీశ్వరుని యొక్క ఆవిర్భావం ఏమి? సాధారణంగా దిండి ముండి అని ఇద్దరు ఉంటారు శివాలయంలో అయితే. విష్ణువాలయంలో అయితే జయ విజయ అని ఇద్దరు ఉంటారు. వీరు ద్వారపాలకులు. స్వామివారి యొక్క రాజద్వారానికి అటు ఇటు ఉండి కాపు కాస్తూ ఉంటారు. అంతవరకు బాగుంది. విష్ణువాలయంలో అయితే గరుడాళ్వారు ఉంటారు, వారిని సేవిస్తారు, వారికి నమస్కరిస్తారు. కానీ గరుడాళ్వార్ అలా శ్రీ మహావిష్ణువుకి ఎదురుగుండానే ఉండాలని కానీ, లేకపోతే గరుడాళ్వారు ఎదురుగుండా లేనటువంటి విష్ణువాలయం ఉండకూడదని కానీ విష్ణువాగమంలో ఉన్నట్లుగా మనకు అనిపించదు. ఎందుచేతనంటే మనం అనేక వెంకటేశ్వర స్వామి వారి దేవాలయాలు చూస్తుంటాం, ధ్వజస్తంభంలోనే కింద గరుడు ఉంటూ ఉంటాడు. అంత మాత్రం చేత ఒక్కొక్కసారి ఆళ్వారులలో పక్కనున్న దేవాలయాలు ఉన్నాయి. కానీ శివాలయం అనేటప్పటికీ శివలింగం ఎంత ముఖ్యమో నందీశ్వరుడు అంత ముఖ్యం. ఇది ఎందుకు జరిగింది, ఎలా జరిగింది? అలా ఒక వృషభ రూపమై ఈశ్వరుడు నన్ను క్షమించుగాక ఒక పశువు శివుడి ముందు కూర్చునేటటువంటి అధికారమును ఎలా పొందినది? ఇది కేవలం అలా పడుకోవడం కాదండి. ఒక ఎద్దు మీరు శివాలయం తాలూకా మెట్టు దాటి లోపలికి వెళ్ళగానే ముందు కనపడేది ధ్వజస్తంభం, దాని తర్వాత కనపడేది నందీశ్వరుడు. ఆ నందీశ్వరుడు అసలు ఎలా ఎందుకుంటాడో అన్న విషయం మీకు అర్థమైతే జీవితంలో మీరు నూరు మెట్లు ఒక్కరోజు ఎక్కేసినట్టు అన్ని కొత్త విషయాలు మీకు తెలుస్తాయి. కాదు, అది విన్నంత మాత్రం చేత కొన్ని గొప్ప ఫలితములు కలుగుతాయి. ఇప్పుడు మీరు అవధరించండి. ఒకానొక సమయంలో శిలాదుడు అనబడేటటువంటి ఒక మహర్షి, ఆయనకి ఒక చిత్రమైన కోరిక కలిగింది. మనకి కోరికలు కలుగుతుంటాయి. చిత్రము అన్న మాట ఎందుకు వస్తుంది అంటే, చూడండి, ఎప్పుడు అసలు ఒక ఉపవాసం ఉండడం కానీ, ఒక భగవదారాధన చెయ్యడం కానీ, లేకపోతే భగవత్ సంబంధమైన విషయంలో పాల్గొనడం కానీ తెలియనటువంటి వ్యక్తికి చాలా భగవత్ సంబంధంలో మగ్నమై ఉండే వ్యక్తి కనపడ్డాడు అనుకోండి, ఆశ్చర్యంగా ఉంటుంది. ఏమిటంటే ఆయన అలా ఉంటాడు, మరి అంత భక్తి ఏమిటండి అంటాడు. తన దగ్గర లేనిది వేరొకరి దగ్గర ఉంటే చిత్రంగా అనిపిస్తుంది. కానీ భగవంతుని యందు పూనిక కలిగినటువంటి వారు సాత్వికమైన భక్తి చేత ఈశ్వరుణ్ణి కిందకి దింపి తీసుకొచ్చి ఆయన యొక్క అనుగ్రహాన్ని మన మీద వర్షింపచేశారు. అలాంటి వాళ్ళల్లో ప్రాతస్మరణీయుడు శిలాదుడు ఒకడు. ఆయన తన గురించి తాను కోరుకున్నది లేదు, తన గురించి తాను ఆలోచించింది లేదు. ఆయన ఇంద్రుడి గురించి గొప్ప తపస్సు చేశాడు. తపస్సు చేస్తే దేవేంద్రుడు ప్రత్యక్షం అయ్యాడు. నీకేం కావాలని అడిగాడు. అడిగితే ఆయన అన్నాడు, సాధారణంగా ఎవరైనా ఏం అడగాలి, నా కొడుకు కావాలని అడుగుతాడు. ఆయన అన్నాడు, అయోని సంభవుడైన కుమారుడు, చిరంజీవి అయిన కుమారుడు, పరమభక్తుడైన కుమారుడు నాకు కావాలన్నాడు. మీరు అసలు ఆ చిత్రం చూడండి, నాకు కొడుకు కావాలంటాడు ఎవడైనా. ఆయన అన్నాడు అయోని సంభవుడై ఉండాలన్నాడు. అంటే తన కొడుక అంటే తన కొడుకు కాడు, అయోని సంభవుడు కదా, కాబట్టి తన భార్య ఎందు జన్మించే అవకాశం ఉండదు. అది ఎంత త్యాగం అండి నిజంగా. అసలు ఆ భార్య ఒప్పుకోవద్దు. ఇంత తపస్సు చేసి తమకి కుమారుడు కావాలని అడగలేదు, ఒక అయోని సంభవుడు కావాలి. అలాంటి వాళ్ళండి లోకానికి యుగ యుగముల వరకు వెలుతురు ప్రసరింపచేశారు. వాళ్ళు ప్రాతస్మరణీయులు, వాళ్ళు నమస్కారము చేయబడడానికి యోగ్యులు. అందుకే వాళ్ళని తలుచుకుంటే పాపాలు పోతాయి. అటువంటి అయోని సంభవుడు పరమభక్తుడై ఉండాలి, ఆయన చిరంజీవి అయి ఉండాలి. కొంతకాలం ఉండి కొంతకాలానికి వెళ్ళిపోవడం కుదరదు. అటువంటి కుమారుడు నాకు కలుగుగాక అని అడిగాడు. అడిగితే దేవేంద్రుడు నాలాగే ఓసారి తలకాయ గోక్కునన్నాడు, ఇలాంటి కోరిక నా గురించి తపస్సు చేసి ఎవ్వరూ అడగలేదు, ఇది నాకున్న సమర్థత చేత నేను ఇయ్యగలిగినది కాదు. ఎందుచేతనంటే ఇంద్రత్వం అనేది కూడా ఒక పదవి. ఈ పదవి కొంతకాలం ఉండి వెళ్ళిపోతుంది. నా పదవే తాత్కాలికం, నేను తాత్కాలికం. ఇంద్ర పదవి వెళ్ళిపోయిందంటే ఇంద్రుడు వెళ్ళిపోతాడు, కొత్త ఇంద్రుడు వచ్చేస్తాడు ఆ పదవిలోకి. నాకే లేదు చిరంజీవిత్వం, నాకే లేదు శాశ్వతత్వం, నేను ఇంకోళ్ళకేమి ఇవ్వగలను? తాను వెలిగే దీపం అయితే కదా ఇంకో దీపాన్ని వెలిగించగలదు. తనకి విషయం తెలిస్తే కదా ఇంకొకళ్ళకి చెప్పడం, తనకి శక్తి ఉంటే కదా ఇంకొకళ్ళని రక్షించడం. ఇది నా గురించి తపస్సు చేసి ఎందుకు అడిగావు? నేను ఇవ్వగలని ఎలా అనుకున్నావు? నేను ఇవ్వలేను, కానీ ఇది నా సమర్థత కాదు, కానీ ఇంత తపించావు కనుక ఇది ఇవ్వగలిగిన వాడిని చూపిస్తాను. ఇలా ఇవ్వగలిగిన వాడు ఎవరో తెలుసా? ఇది చాలా లోక విరుద్ధమైన విషయాన్ని నువ్వు అడుగుతున్నావు. ఇది ఇవ్వగలిగిన వాడు పరమశివుడు ఒక్కడే ఇవ్వగలడు. కాబట్టి నువ్వు ఆ శంకరుడి గురించి తపించు అన్నాడు. చిత్రం ఏంటంటే, పోన్లేండి ఇంకా అంత దూరం అయితే మళ్ళీ శివుడి గురించి తపస్సు చేసి ఇవన్నీ జరిగే పనిలో జరగని పనిలో పోయి మీరేమి ఇవ్వగలరని అడగాలి కదండి. మనమైతే అలా అడుగుతాం. ఆయన అలా అనలేదు, అలాగే అన్నాడు. ఈ పూనికంటే ఈ ధృతి, ఈ పట్టుదల, ఈ శక్తి లోకంలో అద్భుతాలు సృష్టించింది. నాకు తరచూ అనిపిస్తుంటుంది, మన పౌరాణిక వాంగ్మయం ఇవాళ ఏ స్థాయికి వెళ్ళిపోయిందంటే, పురాణంలో నుంచి ఏదైనా ఒక కథ వినడము అంటే ఏ పని పాడు లేనివాడు, జీవితంలో ఇంకా కేవలము మృత్యువు కొరకు ఎదురు చూడడం తప్ప వేరొక వ్యాపకం లేనివాడు, వాడి కొరకు మాత్రమే నిర్దేశింపబడినది అనేటటువంటి ఒక తప్పు అపోహ ఇవాళ కలి ప్రభావం చేత మన యందు కలిగింది. నిజానికి మీరు ఇది ఎవరు వినాలి? నేనైతే అనుకుంటాను, ఈ విషయాన్ని నాకు మనస్ఫూర్తిగా చెప్పుకోవాలంటే ఎవరికి చెప్పాలనిపిస్తుందో తెలుసా అండి? కాలేజ్ గోయింగ్ చిల్డ్రన్ అందరినీ కూర్చోపెట్టి పట్టుదల అన్నది ఎన్ని అద్భుతాలని ఆవిష్కరించింది ఈ దేశంలో. కొన్ని కోట్ల మంది వానరులు కింద ఉండిపోతే ఏ శపథమన్వేష్టుం చరణా చరితే పథి, నేను వెడతానని సంకల్పించారు హనుమ. ఏషా, అందుకే అంత మాట వేసేశారంతే మహర్షి. అసలు సంకల్పించాడు రా, వీళ్ళందరూ కింద కూర్చున్నారు వెళ్ళలేమని, వెడతానన్నాడు. అదే గొప్ప. ఎవడు అసలు లోకమునంతా ఏ పోకల్లో పోతోందో ఆ పోకల్లో పోకుండా నేను ఒక కొత్త విషయాన్ని సాధిద్దామని బయలుదేరిన మొనగాడున్నాడే, వాడి వల్ల లోకానికి అద్భుతాలు జరుగుతాయి. తను నిద్రపోవాలన్న విషయం, తన అన్నం తినాలని విషయం, తను కాఫీ తాగాలన్న విషయం మర్చిపోయారు అబ్దుల్ కలాం గారు. ప్రొఫెసర్ పిలిచి నువ్వు ఏడు రోజులలో ఈ ప్రాజెక్ట్ ఇవ్వాలి అంటే ఆయన మర్చిపోయారు. మర్చిపోతే అటెండెంట్ ఆయనకి జ్ఞాపకం చేశాడు, మీరు కాఫీ తాగలేదు, మీరు అన్నం తినలేదు అని. ఈ పట్టుదల ఇవాళ భారతదేశ రక్షణ సామర్థ్యమునందు కొత్త కొత్త ఉపగ్రహ సృష్టికర్త అయి వీరు వారు అని లేకుండా అందరి చేత గౌరవింపబడగలిగినటువంటి ఒక మహోన్నత సంస్కారిని తీర్చిదిద్దింది రాష్ట్రపతిగా. అందుకే చూడండి, ఈ సంకల్ప బలం పిల్లల్లో చేర్చాలనో ఏమిటో ఆయన తాపత్రయం. ఎక్కడికొచ్చినా ఆయన పిల్లలతో మాట్లాడడానికి ఇష్టపడతారు. నాకు తెలిసి సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి తర్వాత అంతలా పిల్లలకి చేరుకై మాట్లాడడానికి ఇష్టపడేటటువంటి గురుస్వరూపం అబ్దుల్ కలాం గారు. మహనీయుడు మహనీయుడే, వారిని స్మరించడమే సంతోషం. కాబట్టి చూడండి, శిలాదుని యొక్క పూనిక చూడండి, ఇది కొత్త కోణం తొడగాలి. ఇది కదండి, ఇంతమంది దేవతలు ఇంతమంది దానవులు క్షీరసాగర మథనం చేశారు, హాలాహలం వస్తే పారిపోయారు. మరి శిలాదుడు ఒక్కడు, హనుమ ఒక్కరు, వీళ్ళు చరిత్ర సృష్టించారు. ఎందుకు సృష్టించారు అంటే వాళ్ళ సంకల్ప బలాలు అటువంటివి. నేను ఇవ్వలేని శివుణ్ణి అడుగన్నాడు. ఇంద్రులని సృష్టించగలిగిన వాడు నాకు లొంగుతాడా, నాకు కనపడతాడా అని బెంగ పెట్టుకోలేదుట. తపస్సు చేశాడు. ఎక్కడ కూర్చుని చేశాడో తెలుసా అండి తపస్సు?
వజ్రముల వంటి పళ్ళు కలిగినటువంటి పురుగులు ఎక్కువగా ఉండే ప్రాంతంలో కూర్చుని తపస్సు మొదలెట్టాడు. అంటే మనస్సు అంతర్ముఖం అవదు. ఎందుకు అవదు? వాటికి ఒక లక్షణం ఉంటుంది. నిశ్శబ్దంగా కూర్చుంటే చుట్టూ చేరి తమ వజ్రముల వంటి దంతములతో కొరుక్కు తినేస్తాయి శరీరాన్ని. కాబట్టి కూర్చోగానే దోమలు ఎక్కువగా ఉంటేనే సంధ్యావందనం కుదరదు. అలాంటిది అలాంటి పురుగుల మధ్యలో కూర్చుని ఇంకా ధ్యానం ఏమిటంటే, తపస్సు ఏమిటి? కానీ ఆయన సంకల్ప బలం చూడండి, తనకి తాను పరీక్ష పెట్టుకున్నాడు. అక్కడ కూర్చుని తపస్సు మొదలెట్టేట. మొదలెడితే కొద్ది కాలం అయ్యేటప్పటికీ శిలాదుడు అనబడేటటువంటి రూపం అక్కడ లేదు, అస్థిపంజరం ఒకటే ఉందంతే. అంటే మిగిలినటువంటివన్నిటినీ తినేసాయి పురుగులు, ఎముకలు తప్ప అన్నీ తినేస్తే మహానుభావుడు పళనిలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి తొడ కింద గోరు పెట్టి గీరేవారట. గీరితే చిన్న ముద్దలా వచ్చేది. ఆ ముద్ద రాస్తే కుష్ఠరోగం పోయేది. మొన్న నాకెవరు మన వేలుగురు స్వామి చెప్తున్నారు, అదే మందు. దక్షిణ భారతదేశంలో ఒకప్పుడు కుష్ఠరోగం వస్తే పళని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దగ్గరికి వెళ్ళడం, తొడ కింద గీరి మందు తెచ్చుకోవడం. అలా గీరగా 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 ఆయన తొడంతా చెక్కుకుపోయింది కొన్నాళ్ళకి. ఇప్పుడు అభిషేకం కూడా ఆయనకి ఉదయాస్తమాన సేవ అయింది, ఎందుకంటే తొడంతా గీసుకుపోయింది. మహానుభావుడండి. అలా గీరితే శిలా విగ్రహం అయితే అందులోంచి అంతంత ముద్దలు ఎలా వచ్చాయి? ఎన్ని వేల మందికి కుష్ఠవ్యాధి నయమైందో పళని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి తొడలోంచి వచ్చిన ముద్దలతోటి. కనుక ఆయన శరీరం అంతా తినేస్తే అస్థిపంజరం ఒకటే ఉంది. ఇప్పుడు మీరు అనకూడదు కాబట్టి అనరు, కానీ చర్మమే తినేస్తే కన్నుల వంటి మెత్తటి వాటిని వదిలిపెడతాయండి? కాబట్టి అవి కూడా తినేసాయి. తినేస్తే ఏమున్నాయి? ఏమీ లేవు. ఎముకలు ఒక్కటే ఉన్నాయి, అస్థిపంజరం ఒకటే ఉంది. అస్థిపంజరం ఉంటే ఎలా బతికాడండి అని మీరు నన్ను అడగచ్చు. నేను అస్తమానం చెప్తుంటాను, ఒక్కొక్క యుగమునందు ఒక్కొక్క లక్షణం ఉంది. అస్థిగత ప్రాణులు ఎముకలుంటే బతుకుతారు వాళ్ళు. కాబట్టి ఇప్పుడు ఆయన అంతర్ముఖుడై చైతన్యవంతుడై ఉన్నాడు. ఇటువంటి తపస్సు బహుశా నేను చదివినటువంటి పురాణ వాంగ్మయంలో చాలా అరుదు. నేను ఇది చదివినప్పుడు మొట్టమొదటిసారి కాసేపు కుర్చీలో వెనక్కి పడిపోయాను. పడిపోయానంటే పడిపోయాను కాదు, అలా ఉండిపోయాను అసలు. ఆ పద్యం చదువుకున్నప్పుడు నేను చాలా పద్యాలు తగ్గించేస్తున్నాను, అంటే ప్రధానమైన అంశం అందించడం ప్రధానం, అవతల పూర్తి చేసేయవలసిన రోజు దగ్గరికి తరువుకొచ్చేస్తోందని. అంటే శివమహాపురాణం అంటే మహాసముద్రం, ఏదో కొంత అందించామన్న తృప్తి. కనుక చిత్రం ఏమిటో తెలుసా అండి, శంకరుడు ప్రమదగణములతో పార్వతీ సహితుడై సుబ్రహ్మణ్య గణపతులతో కలిసి అక్కడ సాకారముగా ప్రత్యక్షమయ్యారు. అంటే ఏకకాలమునందు కొన్ని కోట్ల సూర్యులు అక్కడ ప్రకాశించారు. ఈయనకి బహిర్ముఖుడు కాలేదు. సాధారణంగా భగవంతుడు ప్రత్యక్షమైతే తపస్సు చేసేవాళ్ళు బహిర్ముఖులవుతారు, ఈయన అవలేదు. అవకపోతే నీళ్లు జల్లితే బహిర్ముఖుడవడానికి స్పర్శేంద్రియమైన చర్మం లేదు.
అదే జటాజూటంలోంచి నీళ్లు చల్లచ్చు. ఇప్పుడు బయటికి తేవడానికి శంకరుడు ఏం చేశాడో తెలుసా అండి? అసలు సృష్టిలో ఇలాంటిది జరగలేదు. తన కుడికాలు పైకెత్తి కుడికాలి బొటన వేలుతో ఆయన యొక్క మూడవ కన్ను అనగా జ్ఞాననేత్రం ఉండేటటువంటి ఆజ్ఞాచక్రము దగ్గర పెట్టి ఆపెట్టలాగా అప్పుడైన బహిర్ముఖుడయ్యాడు. అసలు నిజంగా ఇలాంటి స్థితి పొందిన మహాపురుషుడు ఉంటాడండి? శంకరుడు యొక్క కాలి బొటన వేలు జ్ఞాననేత్రమునందు కొంతసేపు తగిలి ఉంటే తప్ప అసలు బహిర్ముఖుడు అవల. ఈయన తపస్సు చూసి పొంగిపోయాడు. పొంగిపోయి, ఏమయ్యా దేని గురించి తపస్సు చేశావు అని అడిగాడు. ఆయన ఉన్నదున్నట్లు చెప్పాడు, నేను ఇంద్రుడి గురించి తపస్సు చేశాను. ఆరాధయ మహాదేవం తత్పుత్ర వినికామ్యయా సర్వేశ్వరో మహాశక్త సతే పుత్రం ప్రదాస్యతి. నువ్వు ఆ శివుడి గురించి తపస్సు చేస్తే ఆయన నువ్వు కోరుకున్న లక్షణములున్న కొడుకునిస్తాడని చెప్పాడు ఇంద్రుడు. అటువంటి కొడుకు కోసం తపస్సు చేశాను అన్నాడు. ఇప్పుడైతే నీకు ఎటువంటి కొడుకు కావాలని అడిగాడు ఆయన. ఇప్పుడు శంకరుడిని చూడగానే ఆయన ఆనందంలో ఒక్క మాట కలిసిపోయింది. ఏంటది? నీలాంటి కొడుకు, అయోనిజుడు, పరమభక్తుడు నాకు కొడుకుగా కావాలన్నాడు. ఈ మాట అనేటప్పటికీ శంకరుడు నవ్వాడు. నవ్వి, నాలాంటి కొడుకు వేరొకడు లేడు, నేనే నీకు కొడుకుగా రావాలి, లొంగిపోయాను నీ భక్తికి, కనుక నేనే వస్తాను నీ కొడుకుగా. అంటే ఇప్పుడు ఏ స్థితికి తీసుకొచ్చాడంటే పరమాత్మని తన తపస్సుతో? శంకరుణ్ణి, జన్మలేని వాణ్ణి. నన్ను ఎవరో అడిగారు ఇవాళ మా డాక్టర్ గారిలో ఉన్న ఆఫీసులో అడిగారు, శివుడికి బాల్యక్రీడలు ఉండవా అండి అని. పార్వతీ కళ్యాణం విందురుగాని డాక్టర్ గారు, అందులో మీకు తెలుస్తుంది శివుడికి అసలు జననం ఉందో లేదో, తల్లిదండ్రులు ఉన్నారో లేరో, ఎంత చిత్రమైన ఘట్టాలు నడిచాయో ఆ పార్వతీ కళ్యాణంలో. పార్వతీ కళ్యాణం లాంటి ఆఖ్యానం బహుశా ఎక్కడ లేదండి సృష్టిలో. ఎదర విందురుగా వచ్చేస్తుందో వారం రోజుల్లో. కనుక ఇప్పుడు అటువంటి కొడుకంటే నేనే నీకు కుమారుడిగా వస్తాను, కనుక చాలా సంతోషం, నువ్వు తపస్సుని విరమించు. ఇంకొక వరం ఏమీ ఆయన అడగలేదండి, ఇదొక్కటి అడిగి లేచి వెళ్ళిపోయాడంతే. తన గురించి ఏమీ లేదు. మరి ఇది ఎందుకు అడిగినట్టు? చాలు, ఇలాంటి వాడొకడు ఇంకొక కొత్త స్వరూపం వస్తోంది, ఇది లోకాలను ఉద్ధరిస్తుంది. నేను పుట్టినందుకో, నాకొక శరీరం ఉన్నందుకో, ఈ శరీరాన్ని ఈశ్వరార్పణముగా ఉపయోగించి నేను ఒక బృహత్ కార్యాన్ని లోకం కోసం చేశాను. వీరిని మహాత్ములు అని పిలిచింది లోకం. వీరు మహాత్ములంటే. అందుకే అటువంటి మహాత్ముల కోవలోకి ఒక చంద్రశేఖర పరమాచార్య స్వామిని చెప్తాను.
పాండవులందరూ ఓ మారు తీర్థయాత్రలు చెయ్యాలని సంకల్పించారు. తమ మార్గదర్శి, ఆత్మబంధువు, శ్రేయోభిలాషి అయిన శ్రీకృష్ణ పరమాత్మని కూడా తమ తోడుగా తీసుకెళ్లాలని అనుకున్నారు. ఓ శుభ సమయంలో తమ మనసులోని మాట చెప్పడానికి పాండవులందరూ ఆ పరంధాముడి దగ్గరకు వెళ్ళారు. కానీ పనుల ఒత్తిడి వల్ల తాను రాలేకపోతున్నానని, అయితే తన ప్రతినిధిగా ఒక కాయను తీసుకెళ్లి తీర్థయాత్రలన్నీ తిప్పండి అంటూ ఆ రుక్మిణీ వల్లభుడు ఓ బీరకాయను పాండవుల చేతిలో పెట్టాడు. వాళ్ళు ఆ కాయను తమ ఆత్మబంధువుకు ప్రతిరూపంగా భావించి తమ వెంట తీసుకెళ్లారు. వాళ్ళు ఆ కాయను తమ ఆత్మబంధువుకు ప్రతిరూపంగా భావించి తమ వెంట తీసుకెళ్లారు. దేశంలో ఎన్నో పుణ్యక్షేత్రాలను పాండవులు దర్శించుకున్నారు. పుణ్యతీర్థాల్లో స్నానాలు ఆచరించారు. గంగతో సహా నదులన్నింటికీ, చివరకు సాగర స్నానాలకు కూడా తమతో పాటు శ్రీకృష్ణుడిచ్చిన ఆ కాయను తీసుకెళ్లారు. గంగతో సహా నదులన్నింటికీ, చివరకు సాగర స్నానాలకు కూడా తమతో పాటు శ్రీకృష్ణుడిచ్చిన ఆ కాయను తీసుకెళ్లారు. జలాలతో తడిపారు. కొన్నాళ్లకు యాత్రలన్నీ ముగించుకొని హస్తినాపురానికి చేరుకున్నారు. తరువాత పాండవులు ఆ వాసుదేవుడి పాదాలకు నమస్కరించి బీరకాయను కూడా యథావిధంగా ఆయనకు సమర్పించుకున్నారు. ఆ మధ్యాహ్నం మధుసూదనుడు పాండవులకు ఆతిథ్యాన్ని ఏర్పాటు చేశాడు. వంటకాల్లో ఆ బీరకాయను కూడా తరిమి గుమగుమలాడే కూరను చేయించాడు. పాండవులకు వడ్డించాడు. ఆ కూర కలుపుకొని ముద్ద నోట్లో పెట్టుకునేసరికి అందరికీ ఒక్కసారిగా వాంతులు పట్టుకున్నాయి. నోరంతా చేదెక్కింది. అదేంటి మహానుభావ, ఈ చేదు బీరకాయతో భోజనం పెట్టావు అన్నారు. అయ్యో, ఇన్ని తీర్థయాత్రలు తిప్పారు కదా, ఈ బీరకాయలో చేదు పోయి తియ్యగా మారిందనుకున్నాను అన్నాడు. అయ్యో, ఇన్ని తీర్థయాత్రలు తిప్పారు కదా, ఈ బీరకాయలో చేదు పోయి తియ్యగా మారిపోయింది అనుకున్నాను అన్నాడు ఆ సర్వసాక్షీభూతుడు. అప్పుడు అర్థమైంది ఆ కుంతీపుత్రులకు శ్రీకృష్ణ పరమాత్ముడి అంతరార్థం. ఎన్ని పుణ్యతీర్థాలు దర్శించుకున్నా అంతరంగంలో మార్పు రానంతకాలం ఫలమేమీ ఉండదని అర్థం చేసుకున్నారు. అదే భావాన్ని శంకరాచార్యుల ప్రియ శిష్యుడు వార్తికాకారుడు భజగోవిందం భజగోవిందం శ్లోకం పరంపరంను కొనసాగిస్తూ గంగా నదిలోనో సముద్రంలోనో స్నానం చేసిన, వ్రతాలు ఆచరించిన జ్ఞానం లేని వారికి వంద జన్మలెత్తినా ముక్తి లభించదని స్పష్టం చేస్తున్నారు. ఈ బాహ్య ఆచారాలన్నీ సాధనలో ప్రాథమిక అంశాలే. వీటి నుంచి జ్ఞానంతో మరింత ముందుకు వెళితేనే మనకు ఆధ్యాత్మిక పురోగతి సాధ్యపడుతుంది. ఆత్మశక్తి మేలుకొంటుంది. పుణ్యక్షేత్రాలు పర్యాటక ప్రాంతాలు కాదు. పవిత్రమైన దేవాలయ క్షేత్రాలంటే విహార ప్రాంతాలనే అభిప్రాయం మనలో చాలా మందికి ఉంటుంది. అందుకే తీర్థయాత్రలకు కూడా ఏదో ఒక పర్యాటక ప్రాంతాలకు వెళ్ళినట్లుగా వెళ్ళి నలుగురితో నారాయణ అని నదుల్లో సాగరాల్లో మునిగి ఆ జ్ఞాపకంగా నాలుగు ఛాయాచిత్రాలు దిగి ఇండ్లకు వచ్చేస్తూ ఉంటారు. కానీ దీనివల్ల ఏమాత్రం ఫలితం ఉండదు. పైగా అక్కడ కూడా సకల సౌకర్యాల కోసం పరితపిస్తూ ఉంటారు. శీఘ్ర దర్శనాల కోసం పలుకుబడిని ఉపయోగించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. రామేశ్వరం పోయినా శనీశ్వరం వదలనట్లు ఇంటి పోరునంతా ఈశ్వరుడి దాకా తీసుకెళుతారు. అందుకే తీర్థయాత్రలు చేసి భక్తి కలగకపోతే యాత్రాఫలం దక్కనట్లే. భక్తియే సారం, అదొక్కటే ప్రయోజనకరమైనది. భక్తియే సారం, అదొక్కటే ప్రయోజనకరమైనది. లేనట్లయితే కాశీకి వెళ్ళి గంగలో మునిగినంతసేపు మన పాపాలు ఆ తీరంలోని చెట్లపై కూర్చుంటాయి. లేనట్లయితే కాశీకి వెళ్ళి గంగలో మునిగినంతసేపు మన పాపాలు ఆ తీరంలోని చెట్లపై కూర్చుంటాయి. ఒడ్డుకు రాగానే మళ్ళీ వచ్చి మనపై వాలిపోతాయి అనేవారు భగవాన్ శ్రీ రామకృష్ణ పరమహంస. అలా కాకుండా ఆయా క్షేత్రాల్లోని ఆధ్యాత్మిక శక్తి మనలోనికి ఆవాహన చేసుకోవాలంటే ఎంతో భక్తితో విశ్వాసంతో దర్శించుకోవాలి. మన హంగులు, ఆర్భాటాలు, హోదాలు అన్నింటినీ పక్కన పెట్టి పూర్తి శరణాగతితో ఆయన చరణాలను ఆశ్రయించాలి. ఏకాంతంగా అక్కడ కొంతసేపు జపధ్యానాలను ఆచరించాలి. మనస్ఫూర్తిగా ఆ భగవంతుడిని ప్రార్థించుకోవాలి. తత్ఫలితంగా ఎంతో కొంత క్షేత్ర ప్రభావం మనపై పడుతుంది. ప్రచారంతో పటాటోపంతో కూడిన వ్రతాలు, దానాలు కూడా ఎలాంటి ఫలితాన్ని ఇవ్వవని ఎలాంటి ఫలితాన్ని ఇవ్వవని ఆదిశంకరాచార్యుల ఆత్మీయ శిష్యుడు ఉద్ఘాటిస్తున్నారు. మనం ఆచరించే వ్రతాలు, పూజలు చాలా వరకు యాంత్రికంగా మారిపోయాయి. రోజువారీ దినచర్యలో వాటిని కూడా ఒక భాగంగా చేర్చి ఏదో మమ అనిపిస్తున్నా. అందుకే వాటి ఫలశ్రుతి కూడా అదే స్థాయిలో ఉంటుంది. మనసు పెట్టి మంత్రాలు చదవకుండా ఎన్నిసార్లు వల్లవేసిన ఫలితమేమీ ఉండదు. ఆయా వ్రతాలు, పూజాదికాలు మనల్ని ఆ భగవంతుడికి దగ్గరగా చెయ్యాలి. మనసులో భక్తి జ్ఞానమనే బీజాలను నాటాలి. అదేవిధంగా సాటి మనిషికి మనం గావించే సేవ, ఓనరించే దానాది కార్యక్రమాల విషయంలో కూడా అమితమైన గుర్తింపును, కోరుకుంటూ ఉన్నా ఇలాంటివి ఆధ్యాత్మికంగా మనకు ఉన్నతిని సాధించి పెట్టవు. చేసే దానం వీలైనంత మేరకు గుప్తంగా చేసినప్పుడు మనలో అహంకారం, ఆధిక్య భావం పొడసూపవు. ఆ దేవదేవుడు మన ద్వారా తన దాతృత్వాన్ని చాటుకుంటున్నాడన్న వినమ్రతతో ఉన్నది నలుగురికి పంచిపెట్టాలి.
అప్
అప్పుడే పుణ్యం, పురుషార్థం. అందుకే ముందు భక్తి మార్గాన్ని ఆశ్రయించి తద్వారా వివేక వైరాగ్యాలతో జ్ఞానాన్ని సముపార్జించాలి.
అదే
భావాన్ని తన కుమారుడు నారదుడికి విదితపరుస్తూ ఆ బ్రహ్మదేవుడు పద్మనేత్రుడు, అన్నింటినీ మించినవాడు, లక్ష్మీకాంతుడు, పాపనాశకుడు, పరమేశ్వరుడు అయిన ఆ శ్రీహరిని అయిన ఆ శ్రీహరిని నిర్మల భక్తి ఆసక్తితో భజించాలి. అలా చెయ్యకుండా ఉపవాసాలు, వ్రతాలు, శౌచాలు, యాగాలు, అగ్నికార్యాలు, జపాలు, దానాలు తదితరాలు ఎన్ని చేసినా మోక్షం లభించదని వివరిస్తాడు.
అగ్ని
వికారాలను వీడినప్పుడే మోక్ష ప్రాప్తి.
తి
ఆచారాల అంతరార్థాలను, మంత్రాల పరమార్థాలను, ఆయా తీర్థస్థలాల మాహిత్యాలను మననం చేసుకుంటూ తదనుగుణంగా మనం తదనుగుణంగా మన నడవడికను మార్చుకున్నప్పుడు అవన్నీ మన మనోవికారాలకు విరుగుడుకు తోడ్పడుతాయి. తదనుగుణంగా మన నడవడికను మార్చుకున్నప్పుడు అవన్నీ మన మనోవికారాల విరుగుడుకు తోడ్పడుతాయి. కానీ వాటన్నింటినీ విస్మరించి అంతరంగిక ప్రక్షాళనకు ప్రయత్నమేమీ చెయ్యకుండా సాంప్రదాయాలను పాటిస్తూ మన జీవితంలో ఏవో అద్భుతాలు జరగాలని అనుకుంటాం. అదెన్నటికీ సాధ్యం కాదు. చెట్టు ఎక్కకుండా ఫలాలను కోరుకోవటం ఎంత అవివేకమో, సాధనలేమీ చెయ్యకుండానే మనోమాలిన్యాలను పరిహరించుకోకుండానే మోక్షం ప్రాప్తించాలనుకోవడం కూడా అంతే అవివేకం.
స
శ్రీకాళహస్తీశ్వరుడి ముందు ఆ మహాకవి దూర్జటి కూడా ఇదే తీరులో పరమేశ్వర, మనసునందు పెరుగుతున్న వేప చెట్టుకు అజ్ఞానమే విత్తనం. అశాశ్వతమైన విషయాలే ఆ విత్తనం పాతడానికి ఏర్పరిచిన పాదు. మనసునందు పుట్టిన ఆవేశమే దానికి కంచెగా ఏర్పడిన రక్షణ కవచం. పలికెడి అసత్యాలే మొలక, చేసెడి చెడు పనులే ఆకులు, కామ వికారాలే పూలు పండ్లు. ఇలాంటి నింబ వృక్షాన్ని నా మనసు నుంచి తొలగించి జ్ఞాన వృక్షానికి కారణమైన బీజాన్ని నా మనసులో నాటమని వేడుకుంటాడు. నీవు ప్రసాదించిన ఇంద్రియాల్ని కట్టడి చేసుకునే శక్తిని కూడా నీవే ప్రసాదించమని పరమాత్ముడిని ప్రార్థించాలి.
ఆ
సమస్తము ఆ సర్వేశ్వరుడే. భగవంతుడు దూరంగా ఎక్కడో ఉన్నాడనుకోవటమే అజ్ఞానం. ఆయన ఇప్పుడు ఇక్కడ ఉన్నాడనే స్పృహ కలగటమే జ్ఞానం. అలాంటి జ్ఞానజ్యోతిని మన అంతరంగంలో ఎంత త్వరగా వెలిగించుకోగలిగితే అంత త్వరగా ముక్తి మార్గం మనకు గోచరమవుతుంది. అప్పుడు చూసిన చోటల్లా ఆ చిన్మయమూర్తే కనిపిస్తాడు. ఈ తీర్థంలో మునక వేయకపోయినా భగవంతుడు మన ముంగిట వచ్చి నిలబడతాడు. అప్పుడు చూసిన చోటల్లా ఆ చిన్మయమూర్తే కనిపిస్తాడు. ఏ తీర్థంలో మునక వేయకపోయినా భగవంతుడు మన ముంగిట వచ్చి నిలబడతాడు. అలా రామకృష్ణులు, రమణ మహర్షి లాంటి ఎందరో మహాత్ములు తాము నడయాడిన తావులనే తీర్థ స్థలాలుగా మలచి భక్తులను తరింపజేశారు. సాధారణ మానవులుగా జీవించి సార్థక జీవన సూత్రాల్ని ఆచరించి బోధించారు. మానసిక ధార్మికతకు ఎక్కువ ప్రాధాన్యమిచ్చారు. అందుకే వశిష్ఠ మహర్షి శ్రీరామచంద్రుడితో, ఓ రామ, కామక్రోధ లోభమోహ మదమాత్సర్యాలను పరిత్యజించకుండా తపోధ్యానాలు ఎన్ని చేసినా కష్టాలే మిగులుతాయని హితవు పలికారు. మనోనేత్రాన్ని పవిత్రం చేసుకుంటే భక్తి కుసుమం వికసిస్తుంది, జ్ఞానతేజం ప్రకాశిస్తుంది, మోక్షఫలం సిద్ధిస్తుంది. పాండవులందరూ ఓ మారు తీర్థయాత్రలు చెయ్యాలని సంకల్పించారు. తమ మార్గదర్శి, ఆత్మబంధువు, శ్రేయోభిలాషి అయిన శ్రీకృష్ణ పరమాత్మని కూడా తమ తోడుగా తీసుకెళ్లాలని అనుకున్నారు. ఓ శుభ సమయంలో తమ మనసులోని మాట చెప్పడానికి పాండవులందరూ ఆ పరంధాముడి దగ్గరకు వెళ్ళారు. కానీ పనుల ఒత్తిడి వల్ల తాను రాలేకపోతున్నానని, అయితే తన ప్రతినిధిగా ఒక కాయను తీసుకెళ్లి తీర్థయాత్రలన్నీ తిప్పండి అంటూ ఆ రుక్మిణీ వల్లభుడు ఓ బీరకాయను పాండవుల చేతిలో పెట్టాడు. వాళ్ళు ఆ కాయను తమ ఆత్మబంధువుకు ప్రతిరూపంగా భావించి తమ వెంట తీసుకెళ్లారు. వాళ్ళు ఆ కాయను తమ ఆత్మబంధువుకు ప్రతిరూపంగా భావించి తమ వెంట తీసుకెళ్లారు. దేశంలో ఎన్నో పుణ్యక్షేత్రాలను పాండవులు దర్శించుకున్నారు. పుణ్యతీర్థాల్లో స్నానాలు ఆచరించారు. గంగతో సహా నదులన్నింటికి, చివరకు సాగర స్నానాలకు కూడా తమతో పాటు శ్రీకృష్ణుడిచ్చిన ఆ కాయను తీసుకెళ్లారు. గంగతో సహా నదులన్నింటికి, చివరకు సాగర స్నానాలకు కూడా తమతో పాటు శ్రీకృష్ణుడిచ్చిన ఆ కాయను తీసుకెళ్లారు. జలాలతో తడిపారు. కొన్నాళ్లకు యాత్రలన్నీ ముగించుకొని హస్తినాపురానికి చేరుకున్నారు. తరువాత పాండవులు ఆ వాసుదేవుడి పాదాలకు నమస్కరించి బీరకాయను కూడా యథావిధంగా ఆయనకు సమర్పించుకున్నారు. ఆ మధ్యాహ్నం మధుసూదనుడు పాండవులకు ఆతిథ్యాన్ని ఏర్పాటు చేశాడు. వంటకాల్లో ఆ బీరకాయను కూడా తరిమి గుమగుమలాడే కూరను చేయించాడు. పాండవులకు వడ్డించాడు. ఆ కూర కలుపుకొని ముద్ద నోట్లో పెట్టుకునేసరికి అందరికీ ఒక్కసారిగా వాంతులు పట్టుకున్నాయి. నోరంతా చేదెక్కింది. అదేంటి మహానుభావ, ఈ చేదు బీరకాయతో భోజనం పెట్టావు అన్నారు. అయ్యో, ఇన్ని తీర్థయాత్రలు తిప్పారు కదా, ఈ బీరకాయలో చేదు పోయి తియ్యగా మారిందనుకున్నాను అన్నాడు. అయ్యో, ఇన్ని తీర్థయాత్రలు తిప్పారు కదా, ఈ బీరకాయలో చేదు పోయి తియ్యగా మారిపోయింది అనుకున్నాను అన్నాడు ఆ సర్వసాక్షీభూతుడు. అప్పుడు అర్థమైంది ఆ కుంతీ పుత్రులకు శ్రీకృష్ణ పరమాత్ముడి అంతరార్థం. ఎన్ని పుణ్యతీర్థాలు దర్శించుకున్నా అంతరంగంలో మార్పు రానంతకాలం ఫలమేమీ ఉండదని అర్థం చేసుకున్నారు. అదే భావాన్ని శంకరాచార్యుల ప్రియశిష్యుడు వార్తికాకారుడు భజగోవిందం భజగోవిందం శ్లోకం పరంపరంను కొనసాగిస్తూ గంగా నదిలోనో సముద్రంలోనో స్నానం చేసిన, వ్రతాలు ఆచరించిన జ్ఞానం లేని వారికి వంద జన్మలెత్తినా ముక్తి లభించదని స్పష్టం చేస్తున్నారు. ఈ బాహ్య ఆచారాలన్నీ సాధనలో ప్రాథమిక అంశాలే.